జిల్లేడు మొక్కకు వినాయకుడితో ఉన్న సంబంధం మీకు తెలుసా? ఒకసారి పాలసముద్ర మథనం జరిగినప్పుడు దానిలో నుండి విషం అంటే హాలాహల విషం బయటకు వచ్చింది. ఆ విషాన్ని శివుడు తన గొంతులోకి తీసుకొని నీలకంఠుడయ్యాడన్న సంగతి మనకు తెలుసు. అయితే ఆ విషం అంతా పూర్తిగా తొలగిపోలేదు. మిగిలిపోయిన 2-3 బిందువుల విషం పాలసముద్రంలోనే ఉండిపోయింది. ఆ సమయానికైతే చాలామంది పాలసముద్రం నీళ్లు తాగుతూ ఉండేవారు. దాంతో వారంతా ఆ మిగిలిన విషం వల్ల చనిపోవడం ప్రారంభమైంది. దీంతో దిగులు చెందిన దేవతలందరూ ప్రజల్ని ఈ విషం నుండి రక్షించండి అంటూ వినాయకుడిని ఆశ్రయించారు. వినాయకుడు వారికి హామీ ఇచ్చాడు, నేను తప్పకుండా ప్రజల్ని రక్షిస్తాను అని. ఆ తర్వాత తన దైవిక శక్తులతో విచిత్ర విత్తనం అనే ఓ అద్భుతమైన రూపాన్ని సృష్టించాడు. ఆ విచిత్ర విత్తనం క్రమంగా ఓ పెద్ద జిల్లేడు మొక్కగా మారింది. ఆ మొక్క కింద వినాయకుని రూపం దిద్దుకుంది. అంటే వినాయకుని ఆత్మ ఆ మొక్కలోని శక్తిగా విలీనమైంది. ఆ మొక్క సముద్రపు అలల ద్వారా పాల సముద్రంలో మిగిలి ఉన్న ఆ విషాన్ని అంతటిని తనకు తానుగా శోషించుకుంది. అందుకే మన పూర్వీకులు అంటూ ఉంటారు, జిల్లేడు మొక్క తినడం ప్రమాదకరం, ఇంకా దానిని కళ్ళకు దగ్గరకు తీసుకెళ్లడం కూడా హానికరం అని. అందుకే ఈ జిల్లేడు మొక్క వినాయకుని మహిమతో ఏర్పడినదిగాను మరియు విషం తాగిన మొక్కగాను ప్రజలను రక్షించడానికి ఉద్భవించినదిగాను చెబుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching.